నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 320. సేకరణ, పద్య రచన, సహజ కవి శ్రీ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం మధుర గాయకులు శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. భగవంతుడు, భయం ఒకచోట నివసించవు. ఉర్వి భగవంతుడు, భయము ఒక్కచోట కలసి నివసించుటన్నది కాని పనియే. ఆర్యవాకులుగ దలంచి ఆలకించి మనసు దీరగ వినుమయ్య మల్లి మాట, మనసు దీరగ వినుమయ్య మల్లి మాట. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.